పేద పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్లు, డాక్టర్లు కావాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. గురువారం నాడు అమరావతిలోని తాడేపల్లి ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయంలో సివిల్స్ ఉచిత ఆన్లైన్ శిక్షణ మంత్రి ప్రారంభించారు. ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సివిల్స్కి ప్రిపేర్ అయ్యే ఎస్సీ అభ్యర్థులకు ఉచితంగా ఫిజిక్స్ వాలా ఆన్లైన్ కోచింగ్తో పాటు ట్యూబ్లు, మెటీరియల్లు పంపిణీ చేయనున్నారు. స్టడీ సర్కిల్ అయిన విజయవాడ, విశాఖ, తిరుపతి కేంద్రాలుగా సివిల్స్కి ఉచితంగా రెసిడెన్షియల్ శిక్షణ ఇస్తున్నామని అన్నారు. రెసిడెన్షియల్ సివిల్స్ శిక్షణకు అర్హత సాధించలేని అభ్యర్థులకు ఉచితంగా ఆన్లైన్ శిక్షణ కూడా ఇస్తున్నామని చెప్పారు. పేద పిల్లలు ప్రధానంగా ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాలు అంబేద్కర్ స్ఫూర్తితో కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, కృషి, పట్టుదల, సంకల్పం ఉంటే దేన్నైనా సాధించగలమని, పేద పిల్లల సంక్షేమం, ఆరోగ్యంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టారని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో ఐఐటి, నీట్ ఎక్సలెన్సీ సెంటర్లు 3 నుంచి 10కి పెంచామన్నారు. గత ఏడాది ఐఐటి, నీట్లో సీట్లు సాధించిన 57 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున ఆర్థిక సహాయం అందించామని చెప్పారు. ఈ ఏడాది ఐఐటి, నీట్లో మరింత ఎక్కువ మంది సీట్లు సాధిస్తారని, ఎక్సలెన్స్ సెంటర్లు కూడా మరిన్ని పెంచుతామని, P4 ద్వారా రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా దీనిపై శ్రద్ధ పెట్టారని మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు.